Hi friends, welcome to Telugu Tech True YouTube channel. Guys, State Bank of ఇండియాలో ఎవరైతే అకౌంట్ కలిగి ఉంటారో వాళ్ళందరికీ మొబైల్లో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకునేసి మీరు ట్రాన్సాక్షన్ చేసుకోవడానికి మనకు ఉపయోగపడే ఏకైక అప్లికేషన్ YONO application. మరి ఈ YONO అప్లికేషన్లో మీరు రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవాలనుకున్నట్టయితే ఇక్కడ కొద్దిగా ప్రాసెస్ అయితే ఉంటుంది. సో చాలామందికి ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, అన్న నేను ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకున్నా, మరి నాకు ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ అని మర్చిపోయాను అని చెప్పి చెప్తున్నారు. సో 2024 వచ్చింది కదా, సో స్లైట్గా చేంజెస్ అయితే వచ్చి ఉంటాయి గైస్. ఈ వీడియోలో మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, అలాగే మీరు కనుక యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ మర్చిపోయినట్టయితే వాటిని ఎలా రికవర్ చేసుకోవాలి, తర్వాత YONO application మనం సింపుల్గా లాగిన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను గైస్. సో ఇక్కడ స్టెప్స్ అనేవి మీకు కొద్దిగా కాంప్లికేటెడ్గా అయితే ఉంటాయి. సో కంప్లీట్గా చూడండి, ఎక్కడ కూడా మిస్ చేయకుండా చూడండి గైస్. అప్పుడు మాత్రమే మీకు స్టెప్స్ అన్ని కూడా క్లియర్గా అర్థం అవుతాయి. సో మీరు చేస్తుంది ఏంటంటే రిలాక్స్డ్గా ఈ వీడియోని కంప్లీట్గా చూద్దాం గైస్. మరి ఈ వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయడం మర్చిపోకండి. సో ప్రాసెస్ ఏంటో చూద్దాం. Let's get into the topic guys. ముందుగా మనం YONO SBIలో రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవాలనుకుంటే మీ వద్ద ఖచ్చితంగా SBIకి సంబంధించి ఇక్కడ మీ వద్ద ATM card ఉండాల్సి ఉంటుంది. అలాగే మీ దగ్గర పాస్బుక్ ఉన్నా కూడా బెటరే గైస్, ఎందుకంటే ఒక్కొక్కసారి ఇక్కడ మనకి అకౌంట్ డీటెయిల్స్ అవన్నీ కనబడతాయి కాబట్టి అడుగుతుంది కాబట్టి. ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ మీరు YONO రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ అప్లికేషన్ అయితే ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అప్లికేషన్ అయితే నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నా. సో అప్లికేషన్ సంబంధించి డిస్క్రిప్షన్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా దాన్ని ఇన్స్టాల్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక్కడ రిజిస్టర్ మీద క్లిక్ చేసామంటే ఇక్కడ సిమ్ అయితే కనబడుతుంది. సో ఇక్కడ ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు నెక్స్ట్ అయితే ఫర్దర్గా చెప్తాను గైస్. ఎందుకంటే మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్కి వెళ్ళడానికి ముందే మీ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ కనుక మీరు మర్చిపోయినట్టయితే వాటిని ఫస్ట్ రికవర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో రికవర్ ఆప్షన్ అనేది మనకి YONO SBIలో అయితే రాదు గైస్. మీరు ముందుగా మీ యొక్క మొబైల్ బ్రౌజర్ యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఐఫోన్ యూజ్ చేస్తాను కాబట్టి సఫారీలోకి అయితే వెళ్తున్నా. మీరు అలా కాకుండా ఆండ్రాయిడ్ యూజ్ చేస్తున్నట్టయితే సింపుల్గా మీ యొక్క ఆండ్రాయిడ్ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ అనేది యూజ్ చేసుకోండి. సో ఇందులో వెళ్ళిన తర్వాత ఇక్కడ SBI online అని టైప్ చేయండి. సో SBI online అని టైప్ చేయగానే ఆటోమేటిక్గా మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అయితే వస్తుంది. సో దాన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది గైస్. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ పర్సనల్ బ్యాంకింగ్ కనబడుతుంది. సో లాగిన్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మీరు కార్పొరేట్ అకౌంట్ కలిగినట్టయితే కార్పొరేట్ బ్యాంకింగ్ మీద వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. మనకు పర్సనల్ బ్యాంకింగ్ కాబట్టి పర్సనల్ బ్యాంకింగ్ లాగిన్ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ కంటిన్యూ టు లాగిన్ ఆప్షన్ కనబడుతుంది. సో దీని అయితే క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ లాగిన్ క్రెడెన్షియల్స్ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే యూజర్ నేము, తర్వాత పాస్వర్డ్, తర్వాత ఈమెయిల్, అంటే ఇక్కడ టెక్స్ట్ ఏదైతే ఉంటుందో క్యాప్చా అది యాజ్ it ఈస్గా ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. సపోజ్ మీ వద్ద కనుక ఏదైనా మీ యొక్క యూజర్ నేమ్ లేదంటే పాస్వర్డ్ కానీ మీరు మర్చిపోయారంటే కింద ఆప్షన్స్ మనకి ఇస్తారు. సో ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ గమనించారంటే న్యూ యూజర్ రిజిస్టర్ here లేదా యాక్టివ్ అని కనబడుతుంది. మీరు కనుక యోనోలో లేదంటే ఆన్లైన్ SBIలో ఫస్ట్ టైం రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవాలనుకున్నట్టయితే ఇక్కడ న్యూ యూజర్ మీద క్లిక్ చేసుకోవచ్చు. లేదు మీ వద్ద ఆల్రెడీ అకౌంట్ ఇన్ఫర్మేషన్ ఉంది బట్ అది మర్చిపోయామనుకున్నట్టయితే forgot user name or login password మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో నేను మర్చిపోయాను కాబట్టి ఫార్గాట్ యూజర్ నేమ్ లేదా లాగిన్ పాస్వర్డ్ మీద క్లిక్ చేస్తాను. దాని తర్వాత ఫర్దర్గా కొన్ని డీటెయిల్స్ అయితే కనబడతాయి. ఇక్కడ ఫార్గాట్ my login password ఉంది కదా, సో దీన్ని క్లిక్ చేసామంటే మీరు లాగిన్ పాస్వర్డ్ మర్చిపోయారా, లేదంటే యూజర్ నేమ్ మర్చిపోయారా, సెట్ లాగిన్ పాస్వర్డ్ లేదంటే రీసెట్ యూజర్ ఐడి ఇవన్నీ కూడా కనబడతాయి. ఇక్కడ ఫస్ట్ మనం యూజర్ నేమ్ మర్చిపోయాం కాబట్టి ఫార్గాట్ యూజర్ నేమ్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ ఆప్షన్ అయితే క్లిక్ చేస్తున్నా. ఇక్కడ మనకి రిట్రైవ్ చేసుకోవడానికి కొన్ని స్టెప్స్ అయితే ఉంటాయి, అవన్నీ జాగ్రత్తగా గమనించుకోవాల్సి ఉంటుంది. గైస్, ముందుగా చెప్పినట్టు మన దగ్గర పాస్బుక్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఇందులో మనకి సిఐఎఫ్ నెంబర్ అయితే ఉంటుంది గైస్. సో ఆ సిఐఎఫ్ నెంబర్ అనేది మనకి పాస్బుక్లో కూడా కనబడుతుంది, లేదంటే మన యొక్క SBI account స్టేట్మెంట్లో కూడా కనబడుతూ ఉంటుంది. సో మీ దగ్గర ఏదున్నా సరే ఇక్కడ చూసుకోవచ్చు. ముందుగా ఇక్కడ సిఐఎఫ్ నెంబర్ అయితే ఎంటర్ చేద్దాం. దాని తర్వాత కంట్రీ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఇక్కడ టాప్లోనే ఇండియా ఉంటుంది గైస్, సో దాన్ని సెలెక్ట్ చేద్దాం. దాని తర్వాత ఇక్కడ INB registered mobile number కనబడుతుంది. సో మన మొబైల్ నెంబర్ ఎంటర్ అయితే చేసేద్దాం. తర్వాత ఇక్కడ క్యాప్చా అయితే ఉంటుంది. సో క్యాప్చాని యాస్టీస్గా అండ్ ఫిల్అప్ చేద్దాం. ఇప్పుడు సబ్మిట్ చేద్దాం గైస్. డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా ఉన్నట్టయితే మనకు ఒక ఓటీపీ అయితే వచ్చేస్తుంది. సో వచ్చిన ఓటీపీని యాస్టీస్గా ఎంటర్ చేసి ఇక్కడ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. Login user name has been sent to your registered mobile number కనబడుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, లాగిన్ యూజర్ నేమ్ అనేది ఇక్కడ పటాన్ 469. సో ఈ విధంగా మనకు ఇక్కడ యూజర్ నేమ్ అనేది కనబడుతుంది గైస్. ఫస్ట్ ఇప్పుడు మనకి యూజర్ నేమ్ అయితే వచ్చేసింది. సో ఈ యూజర్ నేమ్ని మీరు కావాల్సింటే పక్కన పేపర్లో అయితే రాసుకోండి, లేదంటే ఒక స్క్రీన్ షాట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ అయితే మనం మూవ్ అవుదాం గైస్. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తారంటే మనకు మెసేజ్ కూడా వచ్చింది. సో మెసేజ్లో మనకి యూజర్ నేమ్ కూడా ఇచ్చేసారు గైస్. ఈ విధంగా మీ యొక్క SBI account యొక్క యూజర్ నేమ్ని మీరు ఈజీగా కనుక్కోవచ్చు. ఇప్పుడైతే పాస్వర్డ్ని ఎలా రికవర్ చేసుకోవాలో కూడా చూద్దాం. ఫస్ట్ ఈ స్టెప్ని అయితే ఇక్కడ క్లోజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో క్లోజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ SBI account ఇక్కడ వెళ్ళామంటే ఫస్ట్ దీన్ని రిఫ్రెష్ అయితే చేద్దాం, ఎందుకంటే ఒక్కొక్కసారి ఇది ఎక్స్పైర్ అయిపోయి ఉంటుంది. చూసారా ఈ విధంగా అనమాట. సో మళ్ళీ కంటిన్యూ మీద లాగిన్ మీద క్లిక్ చేసినట్టయితే ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ అని కనబడుతుంది. మనకి ఇప్పుడు యూజర్ నేమ్ వచ్చేసింది కదా, సో పాస్వర్డ్ని కూడా రీసెట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం కింద స్క్రోల్ చేసి సేమ్ స్టెప్ అనమాట, ఫార్గాట్ యూజర్ నేమ్ లేదా లాగిన్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మళ్ళీ ఫర్దర్గా ఫార్గాట్ my login password అనే ఆప్షన్ కనబడుతుంది. సో ఫస్ట్ ఆప్షన్ అయితే తీసుకుందాం. సో లాగిన్ పాస్వర్డ్ కావాలి కాబట్టి నెక్స్ట్ స్టెప్ అయితే క్లిక్ చేద్దాం. ఇక్కడ కూడా మనకి కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతాయి, వాటిని యాస్టీస్గా ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. లైక్ యూజర్ నేమ్ ఏంటి, అకౌంట్ నెంబర్ ఏంటి, తర్వాత కంట్రీ ఏంటి, mobile number, date of birth. Okay అనమాట. సో ఇక్కడ ఆల్రెడీ మనకి యూజర్ నేమ్ వచ్చింది కాబట్టి దాన్ని యాస్టీస్గా ఇక్కడైతే ఫిల్అప్ చేద్దాం. దాని తర్వాత స్టెప్స్ గమనించారంటే అకౌంట్ నెంబరు, తర్వాత country, mobile number, date of birth ఇవన్నీ కూడా ఫిల్అప్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అకౌంట్ నెంబర్ మీకు ఆల్రెడీ పాస్బుక్లో అయితే ఉంటుంది కదా, సో దాన్ని యాస్టీస్గా ఎంటర్ చేసి డీటెయిల్స్ అనేవి ఫిల్అప్ చేసేయండి. గైస్, ఇక్కడ అడిగిన డీటెయిల్స్ అన్ని యాస్టీస్గా ఫిల్అప్ చేసాం. ఫిల్అప్ చేసిన తర్వాత సబ్మిట్ అయితే క్లిక్ చేద్దాం. ఇవన్నీ కరెక్ట్గా ఉన్నట్టయితే మీ యొక్క మొబైల్కి ఒక ఓటీపీ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వచ్చింది కదా, సో దీని అయితే ఇక్కడ ఎంటర్ చేద్దాం. ఇప్పుడు కన్ఫర్మ్ మీద క్లిక్ చేసామంటే ఇక్కడ ట్రబుల్ లాగిన్ అని కనబడుతుంది. సో ఫార్గాట్ లాగిన్ పాస్వర్డ్ ఉంది కదా, ఇక్కడ యూజింగ్ ATM pin details అని, లేదంటే యూజింగ్ ప్రొఫైల్ పాస్వర్డ్, లేదంటే reset your login password with branch assistance, మూడు ఆప్షన్స్ అయితే కనబడతాయి. మీ దగ్గర ATM card ఉన్నట్టయితే ఈ విధంగా ఈ కార్డు సంబంధించి డీటెయిల్స్ ఎంటర్ చేశారంటే లాగిన్ పాస్వర్డ్ రికవర్ చేసుకోవచ్చు. Second option using profile password. మీరు ఆల్రెడీ ప్రొఫైల్ పాస్వర్డ్ సెట్ చేసుకుని ఆ డీటెయిల్స్ మీకు కనుక ఎగ్జాక్ట్గా గుర్తున్నట్టయితే దాని ద్వారా కూడా సెట్ చేసుకోవచ్చు. మూడోది వచ్చి బ్రాంచ్కి వెళ్ళి సెట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మనం ఫస్ట్ ఏటీఎం కార్డ్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేద్దాం. సో దాన్ని సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ మనకి యాక్టివ్ కార్డ్స్ అయితే కనబడతాయి గైస్. సో మీ వద్ద ఉన్నటువంటి కార్డు ప్రెసెంట్ ఏదైతే యాక్టివ్ ఉంటుందో దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది నా ఓల్డ్ కార్డ్ అనమాట, పాతది. సో ఇది ఆల్రెడీ ఎక్స్పైర్డ్ అని కనబడుతుంది కార్డు టైపు. ఇప్పుడు ఇది యాక్టివ్ ఉంది కాబట్టి దీన్ని సెలెక్ట్ చేస్తున్నా. సెలెక్ట్ చేసుకునేసి కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తున్నా గైస్. ఇక్కడ డెబిట్ కార్డ్ వ్యాలిడేషన్ అని కనబడుతుంది. సో ఇక్కడ కార్డ్ నెంబర్ అయితే ఆల్రెడీ ఇచ్చేసారు ఇక్కడ. దాని తర్వాత కార్డ్ హోల్డర్ నేమ్ అయితే ఉంటుంది guys. So card holder name అనేది మీ ఇక్కడ మీరు గమనించారంటే ఈ విధంగా మనకి పేరు అయితే కనబడుతుంటుంది. సో ఇక్కడ మీరు గమనించవచ్చు పఠాన్ నూర్ బాషా వచ్చింది కదా. సో దీన్ని యాస్టిస్గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వ్యాలిడ్ టు ఎక్స్పైరీ డేట్ కనబడుతుంది. సో ఆ డేట్ని ఎంటర్ చేసి ఫైనల్గా పిన్ కూడా ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. బట్ మీరు don't worry, ఇక్కడ మీకు ఒక రూపాయి కూడా ఖర్చు అయితే అవ్వదు. మీ యొక్క ఏటీఎం కార్డ్ పిన్ కూడా ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎంటర్ the text అని కనబడుతుంది, క్యాప్చా. సో ఆ క్యాప్చా ఈ విధంగా మొత్తం డీటెయిల్స్ ఫిల్ చేసి ప్రొసీడ్ బటన్ మీద క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే మనం మొత్తం డీటెయిల్స్ ఫిల్ చేద్దాం. ఇప్పుడు డీటెయిల్స్ అయితే కరెక్ట్గా అయితే ఇచ్చేస్తాను గైస్. ఇచ్చిన తర్వాత ఫర్దర్గా ప్రొసీడ్ బటన్ మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన వెంటనే your debit card validation is successful అని కనబడుతుంది గైస్. ప్లీజ్ don't refresh అని కనబడుతుంది ఇక్కడ. సో ఆటోమేటిక్గా ఇక్కడ రిఫ్రెష్ అయితే అవ్వడం జరుగుతుంది. అంతవరకు అయితే మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది గైస్. సో చూసారా, ఆటోమేటిక్గా రిఫ్రెష్ అయితే కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మనకి లాగిన్ పాస్వర్డ్ అంటే న్యూ లాగిన్ పాస్వర్డ్ అని కనబడుతుంది. ఎంటర్ న్యూ లాగిన్ పాస్వర్డ్, అలాగే కన్ఫర్మ్ న్యూ లాగిన్ పాస్వర్డ్ కనబడుతుంది. ఇప్పుడు మీకు గుర్తుండే విధంగా ఇక్కడ మీ యొక్క పాస్వర్డ్స్ అయితే ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే నేను ఎగ్జాక్ట్గా పాస్వర్డ్స్ ఇస్తాను, కానీ పాస్వర్డ్స్ మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నెంబర్ ఆఫ్ ఇక్కడ కండిషన్స్ అయితే ఇచ్చారు. సో చూసారా, ఇక్కడ గమనించారంటే పాస్వర్డ్ లెంత్ అనేది ఏ విధంగా ఉండాలి, 8 నుంచి 20 అక్షరాల మధ్యలో ఉండాలి. అలాగే ఇక్కడ డిజిట్స్ మెయింటైన్ చేయాలి, తర్వాత వచ్చి ఆల్ఫాబెట్స్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి క్యాపిటల్ లెటర్స్, తర్వాత వచ్చి కొత్త కొత్త అంటే ఏదైనా సరే ఇక్కడ ఒక స్పెషల్ మార్క్స్ కూడా ఇక్కడ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా నెంబర్ ఆఫ్ కండిషన్స్ అయితే ఉంటాయి. సో మీరు ఏం చేస్తారంటే కాంబినేషన్ ఆఫ్ డిజిట్స్ అంటే నెంబర్స్, తర్వాత వచ్చి ఆల్ఫాబెట్స్, అలాగే స్పెషల్ క్యారెక్టర్స్, ఇవన్నీ కలిపి ఒక పాస్వర్డ్ అయితే 8 నుంచి 20 అక్షరాల మధ్యలో ఉండేటట్లు ఖచ్చితంగా డిజైన్ అయితే చేసుకోండి గైస్. ఇక్కడ నేను రీసెట్ చేసుకోవడానికి పాస్వర్డ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. బట్ గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైనా పెన్ను పేపర్ తీసుకుని రాసుకోవడం మంచిదన్నమాట. ఎందుకంటే నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఇక్కడ ట్రై చేసిన తర్వాత మాత్రమే సెట్ అవ్వడం జరుగుతుంది ఒక్కొక్కసారి. మరి ఎగ్జాక్ట్గా మీకు గుర్తున్నట్టయితే కన్ఫామ్గా ఇక్కడ సబ్మిట్ బటన్ అయితే క్లిక్ చేసేయండి. ఈ విధంగా మనకి your login password has been reset successful అని కనబడుతుంది. ఇప్పుడు మీ యొక్క యూజర్ ఐడి వచ్చేసింది, అలాగే లాగిన్ పాస్వర్డ్ కూడా మీకు వచ్చేసింది గైస్. ఇప్పుడు డైరెక్ట్గా మీరు యోనో అప్లికేషన్లో వెళ్ళి ఎక్కడ రిజిస్ట్రేషన్ అయితే అంటే లాగిన్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం డైరెక్ట్గా యోనో అప్లికేషన్ అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు బ్రౌజర్ అయితే క్లోజ్ చేసేసాను. క్లోజ్ చేసిన తర్వాత యోనో యొక్క SBI application అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇక్కడ రిజిస్టర్ నో మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ సిమ్ ఆప్షన్ అయితే కనబడుతుంది. సో ఈ సిమ్ ఆప్షన్ ఏంటంటే మీ వద్ద రెండు మొబైల్స్ ఉన్నట్టయితే, మీరు రెండు సిమ్స్ వాడినట్టయితే మీ యొక్క SBI అకౌంట్కి ఏదైతే లాగిన్ చేసుకొని ఉంటారో లేదంటే సబ్మిట్ చేసి ఉంటారో మొబైల్ నెంబర్, దాన్ని మాత్రమే ఈ మొబైల్ ఇన్సర్ట్ చేసుకుని ఆ సిమ్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నాకు సింగిల్ సిమ్ ఉంది కాబట్టి ఈ విధంగా కనబడుతుంది గైస్. నెక్స్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేశాను. ఆటోమేటిక్గా ఇక్కడ అదే నెంబర్ నుంచి మనకు ఒక మెసేజ్ని సెండ్ చేయాల్సి ఉంటుంది. అదే ఆండ్రాయిడ్లో అయితే డైరెక్ట్గా మెసేజ్ అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ కొద్దిగా టైం అయితే తీసుకుంటుంది గైస్.
మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకోవడానికి. సో కంప్లీట్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. చూసారా, ఇక్కడ you already have an active SBI internet banking functionality అని కనబడుతుంది. సో ఈ విధంగా ఉన్నట్టయితే ఖచ్చితంగా మన యొక్క మొబైల్ నెంబర్ అది ఇక్కడ సక్సెస్ఫుల్గా వెరిఫై కంప్లీట్ అయినట్టు. ఇప్పుడు ప్రొసీడ్ మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసినట్టయితే ఇప్పుడు మనకి యూజర్ నేమ్, ఎంటర్ పాస్వర్డ్ కనుక కనబడతాయి గైస్. సో ఫస్ట్ ఇక్కడ యూజర్ నేమ్ అయితే మీరు ఆల్రెడీ రికవర్ చేసుకున్నారు కదా, ఆ యూజర్ నేమ్ తర్వాత మీరు ఇచ్చినటువంటి పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేసి ఫర్దర్గా ప్రొసీడ్ అయితే చేద్దాం. చివరిగా ఇక్కడ రెఫరల్ కోడ్ అనేది ఆప్షనల్గా కనబడుతుంది. సో దాన్ని మీరు పట్టించుకోకండి, డైరెక్ట్గా సబ్మిట్ బటన్ అయితే ప్రెస్ చేసేయండి. ఇక్కడ ఓటీపీ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. మీరు ఎగ్జాక్ట్గా డీటెయిల్స్ ఎంటర్ చేశారంటే వచ్చిన ఓటీపీని యాస్టేజ్గా ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఓటీపీని ఎగ్జాక్ట్గా ఎంటర్ చేసామంటే ఈ విధంగా ఇక్కడ మనకి కన్సెంట్ అయితే ఓపెన్ అవుతుంది గైస్. ఎగ్జాక్ట్గా మనము ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసామంటే ఇక్కడ అక్నాలజ్మెంట్ అయితే ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేసి నెక్స్ట్ బటన్ మీద ప్రెస్ చేసే ఉంటుంది. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ సెట్ పర్మనెంట్ ఎంపిన్ అని కనబడుతుంది అనమాట. సో ఈ ఎంపిన్ ఏంటంటే మీ యొక్క yono SBI account అయితే ఓపెన్ చేస్తున్నాం కదా, ఈ యొక్క మొబైల్ అప్లికేషన్ యూజ్ చేసుకొని దీన్ని యూజ్ చేస్తున్న ప్రతిసారి కూడా ఇక్కడ ఎంపిన్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని ఎగ్జాక్ట్గా మీరైతే గుర్తుపెట్టుకోండి. ఒక 6 డిజిట్ పిన్ అనేది ఇక్కడ మనం సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది గైస్. సో నెక్స్ట్ స్టెప్ మీద అయితే క్లిక్ చేద్దాం. ఎగ్జాక్ట్గా మనము మ్యాచ్ చేసుకున్నామంటే you have successfully registered కనబడుతుంది. సో ఓకే మీద క్లిక్ చేద్దాం. ఇప్పుడు మనకి ఈ విధంగా మెసేజ్ అయితే వచ్చేస్తాయి అనమాట. Dear customer, your YONO SBI app successfully enabled for mobile banking. So ఈ విధంగా వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఫర్దర్గా మనకు లాగిన్ అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సో ఇదనమాట యోనో అప్లికేషన్ సంబంధించి ఇక్కడ మనకి ఇంటర్ఫేస్. ఇక్కడ అకౌంట్ మీద క్లిక్ చేస్తామంటే ఆటోమేటిక్గా ఇక్కడ మనకి సేవింగ్ అకౌంట్ డీటెయిల్స్ అయితే కనబడతాయి. దీన్ని మీరు సింపుల్గా హైడ్ చేయాలనుకున్నట్టయితే ఈ విధంగా హైడ్ ఆప్షన్ కూడా ఇచ్చి ఉంటారు. సో అన్హైడ్ చేయాలంటే అన్హైడ్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇది గైస్ యోనో రిజిస్ట్రేషన్ సంబంధించి, అంటే యోనో SBIలో మీరు ఏ విధంగా యూజర్ నేమ్ తర్వాత లాగిన్ పాస్వర్డ్ మర్చిపోయినట్టయితే వాటిని ఎలా రికవర్ చేసుకుని దీనిలో రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవాలని చెప్పి, మీరు కనుక కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే అక్కడ ఫస్ట్లోనే మనకి న్యూ రిజిస్ట్రేషన్ యూజర్ కనబడుతుంది. సో దాన్ని క్లిక్ చేసి కొత్త రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. అది కూడా యాస్టీస్గానే ఉంటుందన్నమాట. మీ యొక్క అకౌంట్ నెంబరు, తర్వాత డెబిట్ కార్డ్ నెంబరు ఇవన్నీ అడుగుతుంది. మీ యొక్క ఓటీపీ యాస్టీస్గా ఎంటర్ చేశారంటే కొత్త పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఇస్తారనమాట. యూజర్ నేమ్ పాస్వర్డ్ సెట్ చేసుకుని మీరు లాగిన్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఓకే గైస్, సో ఇది వాళ్ళ వీడియో అనమాట. డెఫినెట్గా మీకైతే నచ్చింది అనుకుంటాను. యోనో అప్లికేషన్లో మనం ఎలా పాస్వర్డ్ లేదంటే యూజర్ నేమ్ మర్చిపోయినట్టయితే రికవర్ చేసుకుని లాగిన్ చేసుకోవాలని చెప్పి ఖచ్చితంగా మీకు నచ్చినట్టయితే ఉపయోగపడినట్టయితే లైక్ కూడా మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఎన్నో నేను చేస్తుంటాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో ఇది గైస్ ఇవాళ వీడియో. ఇంకొక టాపిక్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.